Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత నూట తొమ్మిది భాగాలను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు Vedagni part one ten. Room blast అయింది. అందులో రుద్ర ఉన్నాడు. ఇక గుండె కూడా ఇంకాసేపు అయితే ఆగిపోతుంది ఏమో అన్నట్టుగా రుద్రిక తమ్ముడు అని అనగానే ఆమె కంట్లో నీళ్లు గంగలా పొంగుతూ ఎంత మాట్లాడటానికి ట్రై చేసినా ఆ దుఃఖము ఆ గుండె నొప్పికి మాట రాక కళ్ళు వరదలై పొంగుతున్నాయి వేగ్నికాకి. వేదు ద్రోణ బ్లాస్టింగ్ అయిన రూమ్ దగ్గరికి వెళ్ళారు. అందులో ఉండాల్సిన స్టాఫ్ అందరూ బయటనే ఉన్నారు. వేదు కాస్త ఊపిరి పీల్చుకున్నట్టు అనిపించింది. ద్రోణ, మీరేంటి మీరందరూ లోపల కదా ఉండాల్సింది, మీరు సేఫ్ అని కాస్త అతను కూడా ఊపిరి పీల్చుకొని అక్కడ ఇక ఇద్దరు ముగ్గురికి బ్లాస్టింగ్ వల్ల దెబ్బలు తగిలితే వాళ్ళని ఆల్రెడీ హాస్పిటల్లో చేర్పించారు. రీసెర్చ్ స్టాఫ్ వేదుతోటి, సార్ మీరు వెళ్ళిపోయాక రుద్ర టైమర్ పెట్టాడు, థర్టీ మినిట్స్ ఉంటుంది, మీరు లంచ్ చేయండి, మిమ్మల్ని మమ్మల్ని పంపించాడు, రుద్ర అందులోనే ఉన్నారు అని వాళ్ళు అనగానే వేదు కుప్ప కూలిపోయాడు. ద్రోణ కూడా అందుకు అతీతమేమీ కాదు కదా, కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కాపాడుతున్నాడు. చెయ్యరాని పనులు కృతిక చేపిస్తున్నా కానీ అది రుద్ర కోసమే కదా అని ద్రోణ చేస్తున్నాడు. అంతా చేస్తున్నా కానీ ఇలా ఎలా జరిగింది అని ద్రోణ అసలు తీసుకోలేకపోతున్నాడు. ఇప్పుడు ద్రోణాకి రెండు రకాల బాధ. మహంతిని హాస్పిటల్లో చేర్చాడు. ఆ సంగతి ఇంకా వేదుకు చెప్పలేదు. ఇప్పుడు రుద్ర ఇట్లా అంటే అతని గుండె నొప్పి మొదలైంది. వసంత్, రుద్ర ఒక్కడు ఎందుకున్నాడు, రుద్ర కూడా లంచ్కి బయటికి వస్తే అయిపోయేది కదా, అయినా అలా ఎలా బ్లాస్ట్ అయింది, అలా అయ్యే అవకాశాలు లేవు కదా అంటుంటే రీసెర్చ్ చేసే స్టాఫ్ లేవు కానీ ఒక్కొక్కసారి మనం టైం బాగా లేనప్పుడు జరిగే అవకాశాలు ఉన్నాయి. మరీ అంత పెద్ద బ్లాస్టింగ్ అక్కడ మనం చేసే పనికి కాదు, అది కొద్దిగా మిస్పేర్ అవ్వగానే కెమికల్స్ రూమ్ కదా, ఒకదానికొకటి అటాచ్ అయ్యి ఇదంతా ఇంతగా బ్లాస్ట్ జరిగింది అని చెబుతుంటే ఆ బ్లాస్టింగ్ జరిగిన రూమ్ కాస్త హాస్పిటల్కి దూరంలో ఉంటుంది. అసలు అందులోకి వెళ్ళటానికి కూడా వీలు కాక కానట్టుగా ఆకాశానికి ఎగిసిపడే మంటలు మండుతున్నాయి. ఫైర్ ఇంజన్లు వచ్చాయి, చల్లార్పుతూనే ఉన్నాయి. ఆ మంటలు చల్లారితే గాని ఏమీ తెలియదు. చెప్పలేని వేదనలో వేదు ఉన్నాడు. ఒకప్పుడు వాడికి క్యాన్సర్ లక్షణాలు అంటేనే ప్రాణమైన భార్యని దూరం చేసుకుని వాడి కోసం పడరాని పాట్లు పడ్డాడు. అసలు రుద్ర కోసం ఎవరు బాధపడటం లేదు అని వేగ్నిక బాధపడుతుంది. కృతిక కూడా చెయ్యకూడని పనులు చేస్తుంది. ఏ పుట్టలో ఏ పాముందో, నా కొడుకు బ్రతకాలి, నా కొడుకు నిండు ఆయుష్ కావాలి. ద్రోణ అయితే వాడిని ఎంత అపురూపంగా చూస్తున్నాడో. ఇప్పుడు ఎవరికి ఎవరు ఓదార్చుకోవాలి? రుద్రిక వేగ్నికాని మమ్మీ మమ్మీ అన్నా కానీ ఆమె కంట్లో నీళ్లు జారుతున్నాయి కానీ మాటైతే రావటం లేదు అని రుద్రిక ఎంత కదిలించినా కానీ అప్పటికే వేగ్నికాకి కాస్త హార్ట్ పట్టేసింది. రుద్రికాకి భయమయ్యి పరుగున వేద్ దగ్గరికి వచ్చి డాడీ మమ్మీ అని ఏడుస్తుంది. వేదుకు అసలు ఏమీ పాలు పోవటం లేదు. వసంత్ వేదుని ద్రోణాని, సార్ మగాళ్ళమే ఇలా ఉంటే ఆడవాళ్ళు ఏమైపోతారు ఒకసారి ఆలోచించండి. ఏదేమైనా ఆ మంటలు ఆగితేనే కదా మనకి ఏదైనా తెలిసేది. నెగటివ్గా ఎందుకు అనుకోవటం, పాజిటివ్గా అనుకుంటే హ్యాపీ కదా. ఒకసారి మేడం పరిస్థితి చూద్దాం రండి అని వేదుని రుద్రాన్ని తీసుకుని వేగ్నిక దగ్గరికి వచ్చారు. వేదు వేగ్నికాని కదిలిస్తుంటే వేగ్నికాకి బ్రీతింగ్ అందటం లేదు, మాట రావటం లేదు. కానీ కళ్ళ నుంచి వాటర్ అయితే ఆగకుండా వచ్చేస్తున్నాయి. వేదు వేగ్నికాని గట్టిగా హగ్ చేసుకుని అతని గుండెల్లో పెట్టుకుని అతనికి కూడా ఏమీ అర్థం కాక శూన్యంలోకి చూస్తుంటే లోపల కృతిక చేతిలో ఇప్పటి వరకు ఏడ్చకుండా ఉన్న లిటిల్ గాడు ఒక్కసారిగా టాప్ లేచిపోయేదాకా ఏడుస్తున్నాడు. కృతిక వాడిని జొజ్జు కొడుతూ ఇప్పటి వరకు అన్కండిషన్లో ఉంది, ఎందుకంటే ఏదో బ్లాస్ట్ అయింది, అసలు వేగ్నిక లిటిల్ గాడిని చూసి ఏమంటుందో అర్థం కాక అటు ఆలోచించి అసలు ఆ బ్లాస్ట్ అయింది ఏంటో తెలియక కాస్త షాకులో ఉంది. వీడు కేకలు పెడుతుంటే తేరుకుని వాడిని మెల్లిగా బయటికి తీసుకుని వస్తుంది. లిటిల్ గాడు ఆ రూమ్ నుంచి అరుస్తూ బయటికి వస్తున్నాడు. ఆ రూమ్ పక్కనే అందరూ ఉన్నారు. ఆ రూమ్కి కాస్త దూరంలో డీన్ క్యాబిన్, అది వేగ్నిక ఉండే క్యాబిన్. ఆ రూమ్ సౌండ్ ప్రూఫ్, బయట ఏం జరిగింది తెలియదు, ఏ సౌండు అందులోకి వినిపించదు. లిటిల్ గాడు ఈ రూమ్లో నుంచి బయటికి వస్తున్నాడు. రుద్ర ఆ క్యాబిన్ నుంచి విజిల్స్ వేసుకుంటూ బయటికి వస్తున్నాడు. వేదికి, వేగ్నికాకి, కృతికాకి, ద్రోణాకి, రుద్రికాకి వీళ్ళందరికీ ఒక చెవులో లిటిల్ గాడి ఏడుపు, ఇంకొక చెవులో విజిల్స్ వినిపిస్తుంటే ఆటోమేటిక్గా అటు చూశారు. రుద్ర తన చేతిలో ఏదో ఉంటే దాన్ని చూసి జేబులో వేసుకుని విజిల్స్ వేస్తూ అసలు ఇక్కడ ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది రుద్రాకి అయితే తెలియదు కదా, అందుకే స్టైల్గా జేబులో చేతులు పెట్టి నడిచి వస్తూ మమ్మీ మీరంతా ఏంటి ఇక్కడ అని అడుగుతున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ రుద్రాన్ని చూశాక వాళ్ళ గుండెలు ఐస్ గడ్డలా గట్టిగా పట్టేసి ఉన్నాయల్లా కాస్త కరుగుతూ ఆ నొప్పి అని కూడా కాస్త తేలిక చేస్తూ అలా తేలిక అయిపోతూ ఉంటే అక్కడ రుద్రాన్ని చూసిన ఆనందానికి అందరికీ కళ్ళు కూడా ఆనందంతో వర్షిస్తున్నాయి.
లిటిల్ బేబీకి ఇంకా బట్టలు వేయలేదు కదా. కృతిక టవల్లో చుట్టింది. కానీ వాడు పిన్ స్ట్రైట్గా పెట్టాడు, టాయిలెట్ పోసాడు. అది కాస్త వేదు వేగ్నికాని తడిపేసింది. వేద్ ఆ వాటర్ చూస్తూ కృతికని చూడగానే కృతిక టవల్ని వాడు పిన్ పై వేసి పడేసింది. వేగ్నిక ఆ వాటర్ చూసి వాడిని చూశాక ఆమె కళ్ళల్లో మెరుపు, ఏదో చెప్పలేని ఆనందం. వాడు ఫస్ట్ వేగ్నిక చేతిలోకి వచ్చాడు. అప్పుడు ఆమె మైండ్ స్ట్రక్ అయింది. ఎందుకంటే లిటిల్ పోలికలే కాదు, వేదికి ప్రైవేట్ పార్ట్లో ఎర్రని మచ్చ, అది వేగ్నిక చూడగలుగుతుంది. రుద్రికకి సేమ్, రుద్రకి సేమ్ వచ్చి ఆ మచ్చ గురించి వేదికి వేగ్నికాకి కూడా డిస్కషన్ జరిగింది. వేగ్నిక ఇద్దరు పిల్లలు కూడా నీకులాగే పుట్టారు, నాకులా ఒక్కరు కూడా లేరు అని ముఖం మామిడి చెక్కలా పెడితే, వేదు నీ ముఖానికి నన్ను డామినేషన్ చేయటం కూడానా, నేను వస్తేనే బల్లిలా అతుక్కుంటావు, నీకులా పుట్టాలి అంటే నువ్వు రెచ్చిపోవాలమ్మా అనేవాడు. అందుకే వాడు బయటికి రాగానే వాడు ఐడెంటిటీ చెప్పేశాడు. వేగ్నిక ఏంటి కృతికా ద్రోణ రుద్రాని మా ఏం మాయ చేశారు, ఏదో మూఢనమ్మకాలకు పోయి ఏదో తప్పు చేశారు అని ఆమె మనసుకు అనిపించింది. బ్లాస్ట్ అయ్యాక రుద్ర లేడు అని భయంతో అసలు రుద్రాకి కొడుకు పుట్టడం ఏంటి, వాణ్ణి చూడకోకుండానే నా కొడుకు వెళ్ళిపోయాడా అని ఆమె పిచ్చి పిచ్చి ఆలోచనలో ఉంటే నానమ్మని పావనం చేశాడు కదా. ఇప్పుడు అంతా ఆమె మనసులో ఆమె మైండ్లోది మొత్తం తుడిచిపెట్టుకొని పోయింది. వీడు పుట్టాడు, వాడికి గండం తప్పింది అని మనవడి మీద ప్రేమ పొంగుకొని వచ్చింది. ప్రస్తుతానికి ద్రోణాకి కృతికాకి వేగ్నికాకే వాడు రుద్ర కొడుకు అని తెలుసు. ఇంకా వేదిక తెలియలేదు. ఇక రుద్రాకైతే తెలుస్తుందో లేదో కూడా తెలియదు. అసలు రుద్ర ఆ బ్లాస్ట్ అయిన రూమ్లో ఒక్కడే ఉన్నాడు. కానీ ఎందుకు బయటికి వచ్చాడు, ప్రాణాలు ఎలా మిగిలాయి అనే దానికి వెళదాము. థర్టీ మినిట్స్ వెయిట్ చేయాలి కదా, మీరు వెళ్ళండి అని అక్కడ ఉన్న స్టాఫ్ని లంచ్కి పంపించాడు. అక్కడే ఆ రూమ్లో ఉన్నాడు. టైం చూసుకుంటూ ఉన్నాడు. ఇంతలో వాష్రూమ్కి అని బయటికి వచ్చాడు. ఆ రీసెర్చ్ రూమ్ దగ్గర వాటర్ లేవు, అయిపోయాయి అని హాస్పిటల్లోకి వచ్చాడు. వాటర్ తాగి వెళుతుంటే అతని కాలు బూటుకి జుంకీ తగిలి ముందుకు జంప్ అయింది. ఏంటా అని వంగి చూశాడు. ఇయర్ జుంకీ, దీన్ని ఎక్కడో చూశాను ఎక్కడో చూశాను అనుకుంటున్నాడు. కానీ ఎక్కడా అనేది గుర్తురాక జుంకీని పట్టుకుని డీన్ రూమ్లోకి పోయాడు. ఎందుకంటే అక్కడ కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఎక్కడ చూశాను గుర్తుకు వస్తుంది అని అలా పోయి తల్లి కూర్చునే చైర్లో కూర్చున్నాడు. గిరగిరా తిరుగుతూ ఆ జుంకీని చూస్తున్నాడు. కానీ అతనికి మాత్రం ఏమీ గుర్తు రావట్లే. మనసులో మాత్రం ఎక్కడో చూశాను అని అనిపిస్తుంది. అలా ఉన్న సందర్భంలోనే రూము బ్లాస్ట్ అయినది. మహంతి ఆమె హాస్పిటల్కి వచ్చే వరకే పెయిన్స్ ఎక్కువ ఉండటం వల్ల స్ట్రెచ్చర్లో ఆమెను కనీసం ఇద్దరు ముగ్గురు కాంపౌండర్లు కూడా పెట్టలేక నానా యాతన పడ్డప్పుడు చెవు జుంకి లూజ్ అయింది. అది కాస్త కింద పడిపోయింది. అది రుద్ర బూటుకు తగిలింది. ఆ ఇయర్ జుంకీ వల్ల రుద్ర రీసెర్చ్ రూమ్కి వెళ్లాల్సింది. అతని మైండ్, అతని కండిషన్ మొత్తం ఈ జుంకీపై డైవర్ట్ అయ్యి డీన్ క్యాబిన్లోకి వెళ్ళాడు. ఇక్కడ రుద్ర జుంకీని పరీక్షగా చూస్తున్నాడు. అక్కడ లిటిల్ గాడు పుట్టేశాడు. వాడు పుట్టిన కాసేపటికి అది బ్లాస్ట్ అయింది. లిటిల్ గాడు పుట్టిన దగ్గర నుంచి ఏడవలేదు. ఇక వాళ్ళ డాడీ బయటికి వస్తున్నాడు అన్నప్పుడు ఏడుపు మొదలు పెట్టాడు. అలా రుద్ర బయటికి వచ్చాడు. రుద్రిక రుద్రాని హగ్ చేసుకుని, ఎటు వెళ్ళావురా, ఆ రీసెర్చ్ రూమ్ బ్లాస్ట్ అయింది, అందులో నువ్వు ఉన్నావు అని అందరూ ఎంత టెన్షన్గా చచ్చారో తెలుసా, ఇప్పటి వరకు ఏం చేస్తున్నావో ఆ రూమ్లో, అంత బ్లాస్ట్ అయినా నీకు అర్థం కావట్లేదా అంటుంటే Rudra, what, research room blast అయిందా, ఓ my God, ఎవరైనా ఏదైనా ఎవరికైనా ఏదైనా అయిందా అని కంగారుగా అడిగాడు. ద్రోణ రుద్రాని హగ్ చేసుకుని, పెద్దగా ఎవరికి ఏమీ కాలేదు నానా అని వాడి హెడ్పై ముద్దు పెట్టాడు. రుద్ర వేదుని చూస్తూ, ఏమైంది డాడీ, అదే షాక్లో ఉన్నారా మీరు, కెమికల్స్ ఉండే ల్యాబ్ కదా, ఒక్కొక్కసారి అలా ఫైర్ అవుతూనే ఉంటాయి, మెయిన్గా ఏ ప్రాణ నష్టం లేదు కాబట్టి మీరేం కంగారు పడకండి, లైట్ తీసుకోండి అని లైట్గా చెప్తున్నాడు రుద్ర. రుద్ర అందరికీ చెప్పి సరే నేను అక్కడికి వెళ్తాను అంటుంటే రుద్రిక నేను కూడా వస్తాను అన్నది. కృతిక, రుద్రి మీ క్లాస్మేట్ అమ్మాయి మహంతి అన్నది. రుద్రిక కృతిక దగ్గరికి వచ్చి, మహంతి ఏమైంది మహంతికి అంటుంటే కృతిక చేతిలో లిటిల్ గాడిని చూపిస్తుంటే ఎవరు ఈ లిటిల్ అని వాడి బుగ్గ టచ్ చేసింది. అత్త టచ్ చేయగానే లిటిల్ గాడి కిలకిలా నవ్వుతున్నాడు. వాడి నువ్వు భలే క్యూట్గా ఉన్నావురా అని రుద్రిక, ఎవరమ్మా ఈ బాబు ఇంత అందంగా ఉన్నాడు అని అన్నది. కృతిక మహంతి కొడుకు అని చెప్పగానే రుద్ర, what, Mahanti కొడుకా, అక్క నీ క్లాస్మేట్ మహంతి కొడుకేంటి అంటూ, అక్క మహంతి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా, అందుకే ఈ లిటిల్ కూడా ఆ అంత బ్యూటీగా ఉన్నాడు, మీ క్లాస్లోనే తనే కదా బ్యూటిఫుల్ అంటుంటే రుద్రిక రుద్రాని ఒకటి పీకి నాకంటే అందంగానా అన్నది. రుద్ర, నువ్వు మా అక్కవి కదా, నీకంటే అందంగా ఎవరుండరు, కానీ బ్యూటీని బ్యూటీ అని ఒప్పుకోవాలి అని అన్నాడు.
రుద్రిక మూతి తిప్పుకుంటూ చాలా అందంగా ఉంటుంది కానీ ఏదో ఇన్సిడెంట్ జరిగింది అని అన్నారు, నాకు టచ్లో లేదు, చూద్దాంరా అంటూ రుద్రాని తీసుకుని మరీ లోనికి వెళ్తుంటే తలుపు దగ్గర ఉన్న లిటిల్ రుద్రాని చూసి రాగం అందుకున్నాడు. రుద్ర, ఏ లిటిల్ చాంప్, ఏంటి మా అక్క టచ్ చేస్తే కిలకిలా నవ్వావు, నన్ను చూసి ఏడుస్తున్నావు అని వాడి బుగ్గను వత్తాడు. ఇప్పుడు వాడు కిలకిలా నవ్వాడు. గుడ్ బాయ్ అనుకుంటూ రుద్ర రుద్రికాతోటి లోనికి వెళ్ళాడు. మెల్లిగా వేగ్నిక కూడా లేచి కృతిక వెళుతుంటే కృతిక వెనక వెళుతుంది. అందరూ ఒక రూంలోకి చేరారు. ఆదమరచి నిద్రపోతున్న మహంతిని చూసిన రుద్రిక కెవ్వున కేక వేసింది. రుద్ర రుద్రికని గుండెల్లో పెట్టుకుని ఏమైందక్కా అని రుద్ర కూడా మహంతిని చూశాడు. రుద్ర కృతికతో అమ్మా ఈమె అక్క క్లాస్మేట్ కాదు అని అంటున్నాడు. రుద్రిక సెల్ గ్యాలరీ ఓపెన్ చేసి ఇదిగో ఈమె మహంతి అంటే నేను చాలాసార్లు చూశాను అని వేగ్నికాని వేగ్నికాకి చూపిస్తే వేగ్నిక వేద చేతిలో పెట్టింది సెల్లు. వేద్ ఆ సెల్లులో ఫోటో, ఆ బెడ్ మీద అమ్మాయి ఫోటో చూస్తూ ఎందుకు వేగ్నిక నా చేతిలో పెట్టింది అని ఆలోచిస్తున్నాడు. ఏమోలే, ఏ మెడిసిన్ ప్రభావం వల్ల అయిందేమో, నన్ను చూడమన్నదేమో అని వేదు దీర్ఘంగా మహంతి ఫోటోను చూస్తున్నాడు. ఎంత అందంగా ఉందో అని ఆలోచిస్తూ బెడ్ మీద ఉన్న అమ్మాయిని చూస్తున్నాడు. కృతిక, ఆమె మహంతి అక్క క్లాస్మేటే అన్నది. రుద్రిక ఏదో ఇన్సిడెంట్ జరిగింది అన్నది కదా, ఆ ఇన్సిడెంట్ వల్ల మహంతి అలా అయిపోయింది అని కృతిక బాధగా అంటుంటే రుద్ర, ఇన్సిడెంట్ అంటే ఈ లిటిల్ గాడు బర్త్ ఇన్స్టెంటా, లవ్ ఫెయిల్యూరా ఫెయిల్యూరా ఎక్స్ట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా అంటున్నాడు. ద్రోణ, కాదు నాన్న, ఆ అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్ మహంతి చాలా అందంగా ఉంది అని మోడల్ చేయాలి అనుకొని ఒక ఆల్బమ్ చేశారట. ఒక ప్రొడ్యూసర్ అమ్మాయి చాలా బాగుంది, నా సినిమాలో హీరోయిన్గా పెట్టుకుంటాను అన్నాడట. అప్పుడు మహంతికి పదహారు సంవత్సరాలే కదా, సన్నగా బాగా అందంగా ఉంది కానీ చెస్ట్ కొంచెం హెవీగా ఉంటే నా హీరోయిన్కి బాగుంటుంది అని డైరెక్టర్ చెప్పి ఏదైనా ప్రోటీన్ లేదా హార్మోన్ వాడండి, ప్రొడ్యూసర్ అంత మనీ పెడుతున్నాడు కదా, అమ్మాయి అందంగా కనపడాలి ఇంకా అని వాళ్ళు పేరెంట్స్కి చెబితే వాళ్ళు ఏదో హార్మోన్ ఇంజెక్షన్ వేపించారట. అది అమ్మాయికి అన్ని టెస్టులు చేసి వేయాలా వద్దా అన్న ఆలోచన వచ్చాక వేస్తే అది కూడా సక్సెస్ అవుతుందో అవదో తెలియదు అని ఆ ఇంజెక్షన్ వేసే డాక్టర్ ముందే చెప్పారట. అయినా కానీ పేరెంట్స్ మా అమ్మాయి చాలా స్ట్రాంగు, మీరు వేయండి అని చెప్పారట. ఆ ఇంజెక్షన్ వేసిన వన్ వీక్ నుంచి చాలా హెవీగా బాడీ పెరుగుతూ వచ్చింది. పేరెంట్స్ తమ కూతురు జీవితాన్ని తామే పాడు చేశాము అని సూసైడ్ చేసుకున్నారు. అమ్మాయి ఒంటరిది అయింది అని ద్రోణ చెప్తుంటే రుద్ర, ఏదీ తెలియకుండా ఆ డాక్టర్ అలా ఎలా ఇంజెక్ట్ చేశాడు, వాడిని అరెస్ట్ చేపించాలి అంటే ద్రోణ వాడెప్పుడో పరారైపోయాడు అన్నాడు. రుద్ర అంతా బాగానే ఉంది కానీ మరి ఇంజెక్షన్కి ఈ లిటిల్ చాంప్కి సంబంధం ఏంటి అని అడిగాడు. ద్రోణ తలగొక్కుంటూ అది మాకు కూడా పెద్దగా తెలియదు నానా అని తప్పించుకున్నాడు. రుద్ర రుద్రికాని జరుపుతూ మీ ఫ్రెండేనంటక్క, చూడు కంగారు పడకు, చెప్పారు కదా ఏం జరిగిందనేది అని ఇద్దరు మహంతిని చూసి, అక్క ఆ మహంతి అక్క హీరోయిన్ కావటంలో తప్పు లేదు కానీ అంత అందంగా ఉంటుంది కానీ ఆ ఇంజెక్షన్ ఒకటి వేయకుండా ఉంటే బాగుండేది అంటుంటే వేగ్నిక మహంతిని అక్క అన్నాడు అని ఏమీ అర్థం కాక రుద్ర నీకు అక్క అంటే రుద్రిక ఒకటే, అందరినీ అక్క అనకు అని కొంచెం కోపంగా అన్నది. రుద్ర ఎస్ మమ్మీ, నాకు అక్క అంటే రుద్రిక అక్కనే, అయినా మహంతి ఇప్పుడు అక్క అనాల్సిన అవసరం లేదు, ఆంటీ అనొచ్చు, ఎందుకంటే లిటిల్ని చూపిస్తూ వీడు పుట్టాడు కదా ఇక ఆంటీ అంటాలే అంటూ రుద్రికని తీసుకొని మనం వెళ్దాం, ఇక్కడ ఉంటే నీ మనసు పాడవుతుంది అంటూ తీసుకుని వెళ్ళిపోయాడు. రుద్ర మహంతిని ఆంటీ అంటుంటే వేగ్నికాకి ద్రోణాకి కృతిక అందరూ ఒకరి ముఖం ఒకరు పిచ్చి వాళ్ళలా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ లిటిల్ గాడి గురించి వేదిక చెప్పాలా వద్దా అని ముగ్గురు మనసుల్లో మెదులుతున్న సమస్య. వసంత్ని వేగ్నిక ఆ బ్లాస్ట్ అయిన రూమ్ దగ్గ సంగతి చూసుకోండి అని చెప్తే వసంత్ కూడా వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా.